Welcome to JAI5 news. YCP కార్యకర్త సింగయ్య మృతికి చాలా బాధాకరం. కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. సింగయ్య మృతికి కారణం ముమ్మాటికి సీఎం చంద్రబాబు నాయుడు. జగన్కు సరైన రక్షణ లేదు. రోప్ పార్టీని కూడా ఏర్పాటు చేయలేదు. A1గా డ్రైవర్, A2గా జగన్ కాదు. సింగయ్య మృతికి A1గా చంద్రబాబు, A2గా హోంమంత్రి, A3గా డీజీపీని పెట్టాలి. కొత్తపేట మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. యోగాంధ్ర కార్యక్రమానికి 300 కోట్ల ప్రజల సొమ్ము వృధా చేయటం సరికాదని, ఏదో సినిమాలో మా బావ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం మర్డర్ చేశా అనే డైలాగ్లా ఆ విధానంగా మోదీ బావ కళ్ళల్లో ఆనందం చూడడం కోసం రాష్ట్ర ప్రజలను చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లు కలిసి మర్డర్ చేస్తున్నారు. 48 గంటలు కాదు, 48 రోజులు గడిచినా ఇంకా రైతుల బకాయిలు చెల్లించలేదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
యొక్క పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని 2,66,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయడం, దానికి 613 కోట్ల రూపాయలు అవ్వడం, అందులో ఇంకా ఈ రోజు కూడా 248 కోట్ల రూపాయలు రైతుల యొక్క బాకీలు మీరు చెల్లించలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. 48 గంటలు కాదు, 48 రోజులు దాటేశాయి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు మొద్దు నిద్ర వీడి ఇమీడియట్గా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ రైతులకి ధాన్యం బకాయి సొమ్ములు తక్షణమే చెల్లించాలని మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రపంచ యోగా దినోత్సవం చేశారు, సంతోషం. ఆరోగ్యానికి నిజంగా యోగా చాలా అవసరం, కాదనట్లేదు. కానీ బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఏదో ఒక సామెత ఉంది, బావ కళ్ళలో ఆనందం చూడడం కోసం ఈ మర్డర్ చేశానని ఏదో సినిమాలో డైలాగ్ కూడా చూసాం. అలాగే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మోడీ బావగారి యొక్క కళ్ళలో ఆనందం చూడడం కోసం ఏదైతే మోడీ గారి ద్వారా మరి పవన్ కళ్యాణ్కి ప్రతిసారి చాక్లెట్ ఇస్తున్నాడో ఈసారి లోకేష్కి ఇప్పించాలని ఒక విఫల ప్రయత్నంతో 300 కోట్ల రూపాయలు ఇవాళ యోగా దినోత్సవం పేరు మీరు దుబారా చేశారని చెప్పి ఈ సందర్భంగానే మనం చేస్తూ ఉన్నాం. ఎంచేతంటే ఇది కానీ వారు కూడా ఒక మాట చెప్పారు, ఏమనంటే ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం 500 మంది మరి యువతకి మేము 10 లక్షలు చొప్పున ప్రతి సంవత్సరం ఇస్తా ఉన్నారు. ఎప్పుడు ఇస్తున్నారు అని అడుగుతున్నాం. కనీసం మీరు ప్రశ్నించాలి కదా అని అడుగుతున్నాం. ఇప్పటి వరకు ఒక్క చోట కూడా ఇది ప్రశ్నించింది లేదు, అడిగింది లేదు. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉన్నటువంటి ప్రజానీకులు ఉన్నటువంటి వాళ్ళు కానీ కోట్లు కోట్లు మట్టి, ఇసుక, ఇతర మాఫియాల్లో మొత్తం అన్నట్లో కూడా స్కాములు చేసి ఉన్నటువంటి నిరుద్యోగ భృతి సంవత్సరానికి 3,000 రూపాయలు చొప్పున 36,000 రూపాయలు ఇవాళ ప్రతి విద్యార్థికి బాకీ ఉన్నారు. మీరు దాని మీద ఒక ప్రకటన లేదు, అలాగే జాబ్ క్యాలెండర్ అన్నారు లేదు. అలాగే ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి మరి ఈ 36,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు కదా. ఈ రోజున 20 లక్షల ఉద్యోగాలు నేను నా కొడుకులు తెచ్చేసామన్నారు, ఎక్కడ పెట్టారని చెప్పి అడుగుతున్నాం. రాష్ట్రానికి 20 లక్షల కోట్ల పెట్టుబడులు నారా చంద్రబాబు నాయుడు గారు తెచ్చామని ఆయన అనౌన్స్ చేశారు. ఎక్కడ దాచారు అని మేము అడుగుతున్నాం. ఎప్పుడు బయటికి తీస్తారు అని అడుగుతున్నాం. మీ ఎన్నికల్లో మీరే చెప్పారు ఏమని? వర్క్ ఫ్రమ్ హోమ్, అందరూ ఇంటి దగ్గర కూర్చుని పని చేసుకోవచ్చు 20 లక్షల మందిని. మధ్యలో మళ్ళీ ఈవీ వెహికల్, ఈవీ మోటార్ సైకిల్ మీద వెళ్ళి కావాలంటే మీకు బోర్ కొడితే ఊళ్ళో మళ్ళీ ఒక రిహాబిలిటేషన్ సెంటర్లో పెడతానని చెప్పారు. ఒక సెంటర్ ఏర్పాటు చేస్తాం, మీరు అక్కడికి వచ్చి కాఫీ కానీ టీ కానీ తాగి మళ్ళీ అక్కడి నుంచి కూడా మీరు పని చేసుకోవచ్చు, మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఈ రాష్ట్ర యువత అంతా కూడా మరి ఇందులో ఎక్కడా ఒక అడుగు కూడా ముందుకు పడిన దాఖలా లేవు. అంచేత ఇట్లాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈరోజు బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి నారా చంద్రబాబు ముఖ్యమంత్రి బాధ్యతల్ని పక్కన వదిలేసి ప్రజలేమో కరెంటు బిల్లులు సైతం కట్టుకోలేని పరిస్థితుల్లో ప్రజలుంటే మీరు మీ హంగుల కోసం, మీ పేర్ల కోసం మీడియా పిచ్చితో ఈరోజు Guinness Book of World Record మీకు కాదు, యోగాలో ప్రతిభ చూపించిన వాళ్ళు ఎవరైనా మరి ఒక అమ్మాయి ఉంది చక్కగా ప్రదర్శన ఇచ్చింది, అట్లాంటి వాళ్ళు గిన్నీస్ బుక్లో ఎక్కితే తప్పు కాదు. అంతేగాని రాష్ట్ర ప్రజల యొక్క డబ్బుని ఇలా వృధా చేస్తూ కరెంటు బిల్లులకి లేకపోతే ఉన్నటువంటి నిత్యావసర సరుకుల ధరలు కానీ లేదా వ్యాపారస్తులు కానీ ఇవాళ వ్యాపారాలు లేవు బాబోయ్, హలో లక్షణ ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుని తప్పు చేసామనే పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రజానీకం ఉంటే మీరు 300 కోట్ల రూపాయలు యోగా కార్యక్రమానికి, మీరు హెలికాప్టర్, కొత్త హెలికాప్టర్ కొనుక్కుని తిరగడానికి, లేకపోతే 23 కోట్లు మరి ఏది వరదలు వస్తే ఆ వరదల్లో అగ్గిపెట్టెల ఖర్చు, కొవ్వొత్తులకి అగ్గిపెట్టెలకి మాకు 23 కోట్లు అని చెప్పి ఖర్చులు రాసేసుకుని ప్రజలు కష్టపడి మీకు పన్నులు కడుతుంటే ఆ డబ్బుని ఇలా దుబారా చేసేటువంటి హక్కు ఈ ముఖ్యమంత్రికి లేదు. మీరు కేవలం కస్టోడియన్ మాత్రమే. మీరు ఈ రకంగా ఖర్చు చేయడానికి ఈ యొక్క ప్రజలు ఒప్పుకోరని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. మీరేమన్నా ఖర్చు పెట్టాలనుకుంటే మీ ఖర్జూర నాయుడు గారు మీకు ఇచ్చిన 2 ఎకరాలు మీరు కష్టపడి సంపాదించేసి చెమటూడ్చి వేల కోట్లు చేశారు. మీ సతీమణి గారే చెప్పారు 20,000 కోట్లు ఉంటుంది, నేను పైసా పక్క పడేస్తాను. అట్టని ఏమంటే తీసి మోడీ బావ చేత మెప్పుకొనడానికి అవసరమైతే మోడీ గారి ఇంటికి వెళ్ళి నువ్వు ఊడిగం చేయి, లేకపోతే మోడీ గారికి నీ సొంత నిధుల నుంచి డబ్బులు పట్టుకెళ్ళిచ్చుకునే కార్యక్రమం చేయాలి తప్ప ఈ రకంగా ప్రజల డబ్బుని వృధా చేస్తూ మరి ఈ రకంగా ఎంతమంది ప్రజలు కష్టపడుతున్నటువంటి తరుణంలో వారికి బాధ్యత కట్టినటువంటి డబ్బులన్నీ కూడా మరి సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6ని ఎగ్గొట్టి ఎటువంటి కార్యక్రమాలకి దుబారా ఖర్చు చేస్తున్నటువంటి ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తులో తగిన విధంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా.